నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. 2026 కొత్త సంవత్సరం రాబోతుంది. మరి కొత్త సంవత్సరంతో ఎన్నో ఆశలతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం జరుగుతుందా, ఏంటి అసలు మన జాతక రీత్యా ఎలా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఉంది అనేది చాలామందికి ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి అందుగురించే 2026 జనవరి మాసం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. గురుగారిని అడిగి ఆ విషయాలు, రాశి ఫలాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, పదవ రాశి మకర రాశి వారికి జనవరిలో 2026 సంవత్సరం ఎట్లా ఉండబోతుంది ఈ మాసంలో?
ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వారికి అయితే కనుక కొంతమేర మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఎక్కడైనా లవ్ ఉంటే కనుక లవ్ సక్సెస్ అవుతుంది, కానీ పెళ్ళి అవ్వదు. పెళ్ళి మాత్రం మార్చిలోనే వీళ్ళకి కనిపిస్తూ ఉంది. ఇది మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి మకర రాశి వారు ఎవరైనా ఉంటే కనుక 25 సంవత్సరాలు దాటి ఉంటే కనుక వారికి మార్చిలో పెళ్ళి అవుతుంది. 2026 సంవత్సరం మార్చి, ఏప్రిల్, మే 3 నెలలు అవ్వచ్చు, లాస్ట్గా జూన్ అవ్వచ్చు, ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. అయితే వీరికి లవ్ కూడా సక్సెస్ అవుతుంది మకర రాశి వారికి. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేసి ఇంట్లో నొప్పించాలి. ఇలా చేస్తేనే లవ్ మ్యారేజ్ అనేది సక్సెస్ అవుతుంది. లేదు దొరికింది కదా, దొరికారు కదా అని చెప్పి చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. దీంతో పాటు ఏదన్నా బిజినెస్ చేయాలంటే కనుక ఖచ్చితంగా జనవరి మాసంలో బిజినెస్ వద్దని చెప్పొచ్చు. ఎందుకంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇంకా మార్కెటింగ్ రంగాలు కానీ, అపరాల వ్యాపారం కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాలు కానీ, కొరియర్స్ లాంటి రంగాల్లో కానీ అయితే బాగుంటుంది. ఇక ట్రావెల్స్ లాంటి బిజినెస్లు చేసినట్టయితే మకర రాశి వారికి ఇంకా అద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అయితే బాగుంటాయి. కానీ కొత్తగా చేసేదానికైతే వద్దు. కొత్తగా చేయాలంటే మార్చి వరకు ఆగాలి. పాత ఏదైనా ఉండి ఆర్టిఫై చేసుకుని చేసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ వ్యాపారాలు చాలా అద్భుతంగా ఉంటాయి మకర రాశి వారికి ఈ సంవత్సరం జనవరిలో అలాంటి ఏదైనా మొదలు పెట్టుకున్నట్టే కనుక. ఇకపోతే వీరికి జాబ్ అయితే ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగాల్లో అయితే వీరికి అంత రాణించేదానికి కనిపించట్లేదు. ఇక ఇన్స్టిట్యూట్స్ కానీ, కన్సల్టెన్సీ ఆఫీసర్స్ కానీ వీరికి కొంతమేర అద్భుతంగా ఉంటుంది. ఆర్టీఓ లాంటి వీరికి కోర్టులో వర్క్ చేయడానికి లాంటి వాటిలో అయితే వీరికి కొంతమేర బాగానే ఉంటుందని చెప్పొచ్చు. కాలేజీ రంగాలు కూడా వీరికి అద్భుతంగానే కనిపిస్తాయి. స్కూళ్ళు పనికిరావు కానీ కాలేజెస్, యూనివర్సిటీస్, ఇండస్ట్రీస్ ఇలాంటి వాటికి అయితే కొంచెం బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇక పాలు ఉత్పత్తుల వ్యాపారాలు, అలానే రైతులుగా కూడా వీరు పనిలో తీసుకొచ్చి రొయ్యలు, చేపల చెరువులు, అరటిపళ్ళు లాంటి వ్యాపారాల్లో బాగానే ఉంటుందని చెప్పొచ్చు మకర రాశి వారికి. ఇక ఏ రంగంలో ఉంటే మకర రాశి వారికి కొంతమేర బాగుండాలి కాబట్టి ఏదైనా మకర రాశి వారికి జాతక ప్రకారంగా లేదు అంటే కనుక ఖచ్చితంగా వారి మీద ఏదో చెడు క్రియ జరుగుతుంది అని అర్థం. అది ఖచ్చితంగా సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారిని సంప్రదిస్తే ఆ ఒక చెడు క్రియ ఏముంది, వారు ఏం చేశారు, ఎదగకుండా ఎందుకు చేశారు అనే దానికైతే ఖచ్చితంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే మనం ఎదుటి వారికి ఎలా కనిపిస్తాం అంటే వీరు ఏదో సంపాదిస్తున్నారు అన్నట్టు ఉంటాం కాబట్టి వారి మీద చెడు క్రియ కూడా ఉంటుంది. అవన్నీ రాకుండా ఉండాలంటే కనుక గ్రహాలన్నీ సానుకూలంగా ఉండాలంటే చిన్నచాటి పరిహారాలు కూడా వీరికి అవసరం. ఆ పరిహారాలు ఒకటి ఏంటంటే ప్రతిరోజు కూడా వీరు ఉదయించే సూర్యుడికి నీళ్లు ఆర్జనివ్వాలి. ఆ నీళ్లు ఆర్జనిచ్చేప్పుడు ఎండు మిరపకాయలో గింజలు ఒక ఏటు తీసుకొని ఆ నీళ్లతో పాటు ఆర్జనిస్తూ ఉండాలి. ఇది ప్రతినిత్యం చేసుకోవాల్సిన పరిహారం. దీనితో పాటు ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని దాంట్లో ఉప్పు వేసి ఆ గ్లాసులో ఉప్పుతో పాటు ఉప్పు వచ్చే స్పూను, అలానే ఇక ఇది ఉంటుంది, మెంతులు ఒక స్పూను, తెల్లవాలు ఒక స్పూన్ వేసి ఆ గ్లాస్ నీళ్లు తల చుట్టూతా సాయంత్రం సమయంలో తల చుట్టూతా కూడా 7 సార్లు తిప్పేసుకొని పాడబోసినట్టయితే కనుక వారికి ఉన్న నరదోష, నరదిష్టి, అలానే శత్రుభయం, అలానే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కొంతమేర పటాపంచలేదానికైతే ఆస్కారం, గ్రహరీత్యా శోభించడానికి అయితే ఆస్కారం ఉంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి colour black and green and red, ఈ 3 కలర్స్ వీరికి అద్భుతం కలిసి వస్తాయి. కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం, బుధవారం రెండు బాగుంటాయి. ఇక వీరికి మకర రాశి కాబట్టి 8, 9 ఈ 2 నెంబర్ కూడా వీరికి అద్భుతంగా ఉంటాయి. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు. జనవరి మాసం 2026 సంవత్సరం. ఇంకేదైనా ఉంటే కనుక గురుగారిని సంప్రదిస్తే వారి పరిష్కార మార్గం అనేది కనిపిస్తూ ఉంటే, చెడు ఎప్పుడు కూడా మనకు జరిగింది అంటే అవి జాతకాల్లో రావు. జాతకాన్ని చూసి చెడు జరగలేదు, యజ్ఞయాగ హోమాలు చేపిస్తా అంటే అవ్వదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి కాబట్టి మనకి చెడు జరిగితే చెడుతోనే తీయించాలి. కాబట్టి సంప్రదిస్తే దాని తగ్గట్టు పరిష్కార మార్గాలు అయితే చూపించడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు. చూసారు కదండి, గట్టుపల్లి సురేష్ బాబు గారు రాశి ఫలాల యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి ఆయా రాశుల వారు వాళ్ళు తగ్గట్టుగా ఏమైనా ఉన్నా కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకేమైనా దోషాలు ఉన్నా కూడా పూజలు చేసుకొని అవన్నీ కూడా తొలగించుకున్నట్లయితే వారికి మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉందని అయితే తెలియజేస్తున్నారు. సో మరొకసారి మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja TV. నమస్కారం.